VSB ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ కె.వి.రెడ్డి. ఇంటర్నేషనల్గా అనేక వాస్తు జ్యోతిష పర్యటనలు చేస్తున్న సిద్ధాంతిగా ఈ రోజుకి ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. గతంలో మనం అనేక కొత్త విషయాల్ని ముందుగానే ప్రెడిక్ట్ చేయటం జరిగింది. ఈ మధ్యకాలంలో కరోనా మహమ్మారి గురించి అనేక వీడియోస్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, అలాగే రాబోయే ఉపద్రవాల గురించి చెప్పడం జరిగింది. ముఖ్యంగా మన తూర్పుగోదావరి జిల్లా కరోనా పాజిటివ్ కేసెస్ గురించి, అలాగే RAJAHMUNDRY సిటీకి మాత్రం పాజిటివ్ కేసెస్ గురించి ముందుగానే చెప్పి మనందరం చాలా జాగ్రత్తగా ఉండాలనే విషయాన్ని పదే పదే చెప్పడం జరిగింది. ఈ నెలలో చాలా పాజిటివ్ కేసెస్ రావడానికి ఆస్కారం ఉంది. నేను గతంలోనే చెప్పాను, మే నెలాఖరుకి 140 పాజిటివ్ కేసెస్ రావడానికి ఆస్కారం ఉందని చెప్పడం జరిగింది. సుమారుగా జిల్లాలో 50 వరకు కేసులు నమోదైనట్టుగా తెలుస్తుంది. అందుకని మనందరం ఇంకా వివేకంతో ఉండి భౌతిక దూరాన్ని పాటిస్తూ, వ్యక్తిగత క్రమశిక్షణని పాటిస్తూ మరింత జాగ్రత్తగా ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రశ్నాశాస్త్ర దృష్ట్యా ఆలోచించినప్పుడు కరోనా కేసెస్ ఉధృతి చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ఆ కేసెస్ నేను ఆలోచిస్తున్నప్పుడు నేను చాలా భయపడే విధంగా ఉంటున్నాయి అన్నమాట. అందుకని అన్ని కేసెస్ రిజిస్టర్ అవ్వకుండా ఉండాలి అంటే మనందరం వ్యక్తిగతంగా ఒక క్రమశిక్షణతో ఉండాలి. అవసరం మేరకే బయటికి రావాలి. బయటకు వచ్చిన తర్వాత కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి క్షణం మనల్ని మనం కాపాడుకుంటూ మన సమాజాన్ని మనం కాపాడుకుని కరోనాని పూర్తిగా తరిమి కొడదాం. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.